BHASKARS AREA YouTube channel స్వాగతం. ఏపీపీఎస్సి అనగా ఆంధ్రప్రదేశ్ పబ్లిక్ సర్వీస్ కమిషన్ మరి డివైఈఓ ఉద్యోగాల భర్తీకి నోటిఫికేషన్ విడుదల చేసి ప్రిలిమ్స్ పరీక్షలు కూడా నిర్వహించిన విషయం మనందరికి కూడా తెలిసిందే. మరి ఈ ప్రిలిమ్స్ పరీక్షకు మొదట్లో 1:50 నిష్పత్తిలో అభ్యర్థులను ఎంపిక చేయాలి అని అనుకున్నప్పటికీ చాలా మంది అభ్యర్థుల యొక్క వినతి మేరకు 1:100 నిష్పత్తిలో డివైఈఓ ప్రిలిమ్స్ నుంచి మెయిన్స్ కు అభ్యర్థులను ఎంపిక చేయడం జరిగింది. మరి ఇప్పుడు చాలా మంది అభ్యర్థులు డివైఈఓ పరీక్షలకు ఎవరైతే దరఖాస్తు చేశారో అటువంటి వారందరినీ కూడా డివైఈఓ మెయిన్స్ పరీక్షలకు మరి అనుమతి ఇవ్వాలి అని కోరుతూ ఉన్నారు. చాలా మంది మరి డివైఈఓ పరీక్షకు సంబంధించిన ప్రిలిమ్స్ ఎవరైతే రాశారో అటువంటి వారిలో ఎక్కువ శాతం ఉపాధ్యాయులు ఉన్నారు. మరి ఈ ఉపాధ్యాయులంతా కూడా డివైఈఓ ప్రిలిమ్స్ పరీక్షలు నిర్వహించినప్పుడు ఎలక్షన్స్ పనుల్లో కావచ్చు, అలాగే విద్యార్థులకు సంబంధించినటువంటి పబ్లిక్ పరీక్షలకు సంబంధించి కావచ్చు, ఇటువంటి తీరిక లేని పనులతో సతమతమవుతూ డివైఈఓ ప్రిలిమ్స్ రాశారు. అందుచేత చాలా మంది ఈ పరీక్షల్లో క్వాలిఫై కాలేదు అని వారు పేర్కొంటున్నారు. కాబట్టి డివైఈఓ పరీక్షకు ఎవరైతే దరఖాస్తు చేశారో అటువంటి వారందరికీ కూడా డివైఈఓ మెయిన్స్ రాసే అవకాశం ఇవ్వాలి అని ఇక్కడ కోరుతున్న విషయాన్ని మనం చూస్తూ ఉన్నాం. డివైఈఓ మెయిన్స్ కు అవకాశం ఇవ్వాలి. Deputy education officer DYEO preliminary పరీక్షలకు దరఖాస్తు చేసుకున్న ఉపాధ్యాయులందరికీ మెయిన్స్ రాసే అవకాశం కల్పించాలని బహుజన టీచర్స్ ఫెడరేషన్ BTA ప్రభుత్వాన్ని కోరింది. ఈ మేరకు బుధవారం CM Chandrababu, deputy CM Pawan Kalyan, విద్యాశాఖ మంత్రి లోకేష్ లకు మెయిల్ ద్వారా వినతి పత్రాలు పంపించినట్టు ఫెడరేషన్ రాష్ట్ర అధ్యక్ష ప్రధాన కార్యదర్శులు బొల్లిపో మనోజ్ కుమార్, చిట్టేటి రమేష్ తెలిపారు. కాబట్టి ఎవరైతే డివైఈఓ మెయిన్స్ కు అప్లై చేసినటువంటి ఉపాధ్యాయులు ఉన్నారో వారందరినీ కూడా మరి మెయిన్స్ రాయడానికి అవకాశం కల్పించాలి అని ఇక్కడ కోరడాన్ని మనం చూస్తూ ఉన్నాం. మరోపక్క ఏపీపీఎస్సికి సంబంధించి వివిధ పరీక్షలు ఆల్రెడీ జరిగాయి, వాటికి సంబంధించినటువంటి మార్క్స్ అనేవి విడుదల చేస్తారు అంటూ ఇక్కడ ఏపీపీఎస్సిలో మరి ఇప్పుడు అప్డేట్ రావడాన్ని ఇక్కడ మనం చూస్తూ ఉన్నాం. కాబట్టి మొదటగా మనం ఈ ఏపీపీఎస్సి వెబ్సైట్ లోకి వెళ్తే దీనికి సంబంధించినటువంటి సమాచారం కనిపిస్తుంది. ఏపీపీఎస్సికి సంబంధించినటువంటి వెబ్సైట్ అడ్రస్ psc.ap.gov.in. ఈ వెబ్సైట్ ఓపెన్ చేసిన తర్వాత మనకి ఇక్కడ అనౌన్స్మెంట్స్ అనే దాంట్లో వెళ్తే కనిపిస్తుంది. ఇందులో మనకు వెబ్ నోట్ అనేది కనిపిస్తుంది. మొదటగా మనం వెబ్ నోట్ అనేది ఓపెన్ చేస్తే ఈ విధంగా మనకు ఒక PDF format లో వెబ్ నోట్ అనేది ఓపెన్ అవుతుంది. ఇందులో మనం చూస్తూ ఉన్నాం, Andhra Pradesh Public Service Commission Vijayawada marks of all candidates in various recruitments. అంటే ఏపీపీఎస్సీ ద్వారా వివిధ రిక్రూట్మెంట్ కి సంబంధించినటువంటి పరీక్షలు అనేవి జరిగాయి. మరి వాటికి సంబంధించినటువంటి మార్క్స్ అనేవి విడుదలయ్యాయి. మరి ఏ ఏ పరీక్షలు ఎప్పుడు జరిగాయనే వివరాలు కూడా ఇవ్వడం జరిగింది. ఈ పరీక్షలకు సంబంధించినటువంటి మార్కుల వివరాలు ఇప్పుడు మీరు ఏపీపీఎస్సీ వెబ్సైట్ లో చెక్ చేసుకోవచ్చు. ఫస్ట్ గా District Probation Officer Grade 2 in AP Juvenile Welfare Correctional Sub Service, ఈ పరీక్ష అక్టోబర్ 3, అక్టోబర్ 5వ తేదీల్లో జరిగింది. Technical Assistant Geophysics in AP Ground Water Sub Service, ఇది సెప్టెంబర్ 20 నుంచి అక్టోబర్ 3వ తేదీల్లో జరిగింది. Assistant Inspector of Fisheries Subordinate Service, ఇది సెప్టెంబర్ 27, అక్టోబర్ 3వ తేదీలో జరిగాయి. ఇక Junior Translator Telugu in AP October 3, October 5వ తేదీల్లో పరీక్షలు జరిగాయి. ఇక Industrial Promotion Officer in AP Industrial Subordinate Service October 3వ తేదీన ఈ పరీక్ష జరిగింది. ఇక Technical Assistant in AP Mines and Geology Sub Service, ఇది అక్టోబర్ 3, 5వ తేదీల్లో పరీక్ష జరిగింది. ఇక Food Safety Officer in AP Institute of Preventive Medicine, Public Health Laboratories and Food Health Administration Subordinate Services అనే పరీక్షలు అక్టోబర్ 3, 4వ తేదీలో జరిగాయి. ఇక next Civil Assistant Surgeon in AP Insurance Medical Services అనేది సెప్టెంబర్ 27, అక్టోబర్ 3వ తేదీన పరీక్షలు జరిగాయి. ఇక ఫైనల్ గా Forest Range Officers in AP Forest Service అనే పరీక్షలు మరి సెప్టెంబర్ 25, సెప్టెంబర్ 27వ తేదీల్లో జరిగాయి. మరి ఇప్పుడు నేను ఏవైతే పేర్కొన్నటువంటి పరీక్షలు ఉన్నాయో ఈ పరీక్షలకు సంబంధించినటువంటి పరీక్ష రాసినటువంటి అభ్యర్థుల యొక్క మార్క్స్ ను విడుదల చేయడం జరిగింది. మరి ఈ మార్క్స్ మీరు చూసుకోవాలి అనుకుంటే ఏపీపీఎస్సీ వెబ్సైట్ లోకి వెళ్ళి మరి ఇక్కడ కనిపిస్తూ ఉన్నాయి marks for the Forest Range Officer అంటూ ఇక్కడ కనిపిస్తుంది. దానికి ఎదురుగా ఉన్నటువంటి క్లిక్ here అనే ఆప్షన్ ని మీరు క్లిక్ చేస్తే ఈ విధంగా వస్తుంది. మొదటగా మీరు ఏం చేయాలి, ఇక్కడ లాగిన్ అనే ఆప్షన్ ఉపయోగించుకొని మొదటగా మీరు మీ యొక్క అకౌంట్ లోకి లాగిన్ అయ్యి మరి ఈ ఆప్షన్ క్లిక్ చేస్తే మీకు మార్క్స్ అనేవి రావడం జరుగుతుంది. అలాగే సివిల్ అసిస్టెంట్ సర్జన్ కు సంబంధించినటువంటి మార్క్స్, అలాగే నాన్ గెజిటెడ్ పోస్ట్, ఇప్పుడు చెప్పినటువంటి పోస్టుల్లో ఏవో కొన్ని ఉన్నాయి కదా, ఆ పోస్టులకు సంబంధించినటువంటి వివరాలన్నీ కూడా మీరు ఏపీపీఎస్సీ వెబ్సైట్ లో లాగిన్ అయ్యి ఇక్కడ ఉన్నటువంటి మార్క్స్ అనే దానికి సంబంధించినటువంటి వివరాలు క్లిక్ చేయడం ద్వారా మరి పరీక్ష రాసినటువంటి వారి యొక్క మార్క్స్ అనేవి తెలుసుకోవచ్చు. మరి ఇది ఏపీపీఎస్సీ విడుదల చేసినటువంటి అభ్యర్థుల యొక్క మార్క్స్. అలాగే డివైఈఓ మెయిన్స్ కు అందరికీ అవకాశం ఇవ్వాలి అనే దానికి సంబంధించినటువంటి సమాచారం. ఇటువంటి ముఖ్యమైన సమాచారాన్ని BHASKARS AREA మీకు అందిస్తూ ఉంటుంది. మరి ఈ సమాచారం మీరు మిస్ కాకుండా పొందడానికి మన BHASKARS AREA YouTube channel కు సబ్స్క్రైబ్ అవ్వండి. Thank you. Thank you for watching this video.